This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 8. తండ్రి కొడుకు మధ్య వేలం పాట పోటీలో ఏం జరగబోతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీపక్ వాళ్ళ నాన్నగారైన వీరేంద్ర సోఫాలో కూర్చొని పేపర్ తిప్పేస్తూ, దీపక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడా మమత అంటూ భార్యని అడుగుతాడు. వెళ్ళిపోయాడండి, ఇవాళ వాళ్ళ ఆఫీస్కి వాళ్ళ సీఈఓ వస్తున్నాడంట. బాస్ వచ్చిన రోజు లేటుగా వెళ్ళకూడదని చెప్పి ఎర్లీగా వెళ్ళిపోయాడు అని అంటుంది మమత కిచెన్లో నుంచి అక్కడికి వస్తూ. అలాగా అంటూ వీరేంద్ర పేపర్ తిరిగేస్తూ ఉంటాడు. ఏవండి, త్వరలో ఆనంది చదువు అయిపోతుంది కదా, ఆనందిని మన దీపక్కిచ్చి పెళ్లి చేస్తారేమో, అమర్ని కనుక్కోండి అని అంటుంది. ఆనందిని కోడలుగా తెచ్చుకోవాలని నీకొక్కదానికే ఉందనుకుంటున్నావా ఏంటి? ఆనంది మంచి పిల్ల, పైగా అమాయకురాలు. మన దీపక్కి ఈడు జోడు బాగుంటుందని నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను. తన చదువు అయిపోనివ్వు, తర్వాత నిదానంగా అమర్ దగ్గర ఈ విషయం ప్రస్తావించవచ్చులే అని అంటాడు వీరేందర్ పేపర్ చదువుతూ. సరేనండి, కానీ లేట్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ ఆనందికి బయట సంబంధాలు చూస్తే మనం తట్టుకోలేము అని అంటుంది మమత. అలా ఏమీ జరగదులే మమత అని అంటూ ఉండగానే డోర్ నాక్ చేసిన సౌండ్ వినపడుతుంది. ఎవరో వచ్చారు, వెళ్ళి డోర్ తీ అంటాడు వీరేంద్ర. అలాగేనండి అని చెప్పి మమత వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా అమర్ ఉంటాడు. అమర్, నువ్వా, లోపలికి రా అంటూ మమత అమర్ని ఆహ్వానిస్తుంది. వీరేంద్ర ఉన్నాడా మమత అని అడుగుతూ అమర్ లోపలికి వస్తాడు. ఉన్నాడు అని మమత అంటూ ఉండగానే, ఓ అమర్ నువ్వా అంటూ వీరేందర్ పేపర్ ఫోల్డ్ చేస్తుంటాడు. కూర్చో అమర్, కాఫీ తీసుకొస్తాను అని అంటుంది మమత. ఇప్పుడు అంత టైం లేదులే మమత, బయటికి వెళ్ళాలి అని వీరేందర్, ఇక్కడ మీ ఇంటికి దగ్గరలోనే ఓ సైట్కి గవర్నమెంట్ వేలం పాట జరుగుతుంది, ఎలాగో ఇక్కడి వరకు వచ్చాను కదా, నిన్ను కూడా తీసుకువెళ్దామని వచ్చాను అని అంటాడు అమర్. అలాగా, సరే వెళ్దాం పదా అంటూ స్నేహితులిద్దరూ కలిసి బయటికి వెళ్ళిపోతారు. ఆనంది ఎగ్జామ్ రాసొచ్చి ఆటోలో ఇంటి ముందు దిగుతుంది. ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వస్తుండగా గీతలు పడిన తన పేరుని చూసి వాపోతూ, వామ్మో వామ్మో, ఎవరో దొంగ సచ్చినోడు నా పేరుని నాశనం చేశాడు. ఆనంది నిలయమని అందంగా ఉన్న నా పేరు మీద గీతలు గీసి అందవిహీనం చేశాడు అసలే ఆ యముడు తారసపడిన దగ్గర నుంచి నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అనుకుంటూ ఉంటే మళ్ళీ వీడెవడో వచ్చి నా పేరుని నాశనం చేసిపోయాడు అని ఏడుపు మొహంతో ఆ పేరుని తడుముకొని బామ్మ అంటూ ఆ ఏడుపు మొహంతోనే లోపలికి వెళ్ళేసరికి లోపల బామ్మగారు ఇప్పటికింకా నా వయసు నిండా 16 అనే సాంగ్ పెట్టుకొని హుషారుగా డ్యాన్స్ చేస్తూ కనిపిస్తుంటుంది. ఆ సాంగ్కి బామ్మ వేస్తున్న స్టెప్స్కి ఆనంది షాక్ అవుతూ వామ్మో మా బామ్మకి ఏమైంది ఇవాళ అనుకుంటూ గుడ్లు పెద్దవి చేసి చూస్తుంటుంది. చివరికి వాళ్ళ బామ్మ వేసే స్టెప్పులు తట్టుకోలేక వెళ్ళి సాంగ్ ఆఫ్ చేస్తుంది. దాంతో బామ్మగారి డ్యాన్స్ కూడా ఆగిపోతుంది. ఏటి బామ్మ ఇదంతా, ఇవాళ నీకు ఏమైంది అని అడుగుతుంది ఆనంది ఆశ్చర్యపోతూ. బామ్మగారు సిగ్గుపడుతూ, ఇవాళ నా వయసు నాకు మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా ఉందే మనోరాలా. ఒక కుర్రాడు నన్ను డార్లింగ్ అని పిలిచి నా వయసుని వెనక్కి తీసుకువెళ్ళాడు, అందుకే ఇలా డ్యాన్స్ చేస్తున్నాను అని అంటుంది సిగ్గుతో నవ్వుతూ. ఏంటి, నిన్ను డార్లింగ్ అని పిలిచాడా? అలా పిలిచిన అతని కళ్ళకి ఏదైనా చెత్త రోగం వచ్చిందేమో, లేకపోతే నేను డార్లింగ్ అని పిలవడం ఏంటి అంటుంది కోపంగా. బామ్మగారు కూడా కోపంగా చూస్తూ, ఒక కుర్రాడు నన్ను అలా పిలిచడని చెప్తుంటే నీకు కుళ్ళు పుడుతుందే అని అంటుంది. అవును, నాకన్నా నువ్వు వయసులో ఉన్నావు కదా, అందుకే నీ మీద కుళ్ళు పుడుతుంది అని వెక్కిరిస్తుంది ఆనంది. ఇదిగో, నువ్వు దేని గురించైనా మాట్లాడు, నా వయసు గురించి మాత్రం మాట్లాడకు అంటూ మూతి తిప్పుకుంటుంది బామ్మగారు. నీకు బాగా ఎక్కువ అవుతుంది బామ్మ, అసలు నిన్ను ఇలా కాదు, మావయ్య ఇంటికొస్తే నువ్విలా పడుచు పిల్లలాగా ఎగురుతున్నావని మావయ్యకి చెప్తానుండు అంటూ ఆనంది బెదిరిస్తూ ఉంటుంది. నువ్వు నా మీద చెప్తే నేను నీ మీద చెప్పలేను అనుకున్నావా అంటూ బామ్మగారు కూడా బెదిరిస్తుంది. నా గురించి ఏముందని చెప్పడానికి అని అడుగుతుంది ఆనంది. నన్ను బిర్రుగా వాటేసుకుని పడుకుంటావు కదా, అదే చెప్తాను అని అంటుంది బామ్మగారు పవిటి చెంగు ఊపుకుంటూ. అమ్మో వద్దు అంటూ ఆనంది దిగొచ్చి, సరేలే బామ్మ, ఎంతైనా మనం మనం ఒకటి కదా, నేనేమి చెప్పను, నువ్వు కూడా ఏమీ చెప్పకు అని అంటుంది ముఖం ఏదోలా పెట్టుకొని. అలారా దారికి, నేను డ్యాన్స్ చేసుకుంటాను, ఇక వెళ్ళు అంటూ మళ్ళీ సాంగ్ ఆన్ చేసుకుని ఎగురుతూ ఉంటుంది బామ్మగారు. ఛీ, ఈ బామ్మ రేపు నాకొచ్చే మొగుణ్ణి వలలో వేసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయినా నీతో పెట్టుకుంటే నాకు కుదరదు, నాకు మళ్ళీ క్లాస్ ఉంది, కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి ఆనంది వెళ్ళిపోతుంది.
బామ్మగారు మాత్రం హుషారుగా స్టెప్స్ వేస్తుంటే ఒక్కసారిగా తన నడుము పట్టుకొని అమ్మో చచ్చాను అని అంటుంది. అక్కడ సాంగ్ రన్ అవుతుంటే పట్టుకుపోయిన నడుముతో సాంగ్ ఆఫ్ చేసి, అయినా దమయంతి ఈ వయసులో మూసుకొని మూలన కూర్చోకుండా నీకెందుకే ఈ డ్యాన్సులు అని తనకు తానే తిట్టుకుంటూ వచ్చి బెడ్ మీద కూర్చొని, ఏమైనా నన్ను ఎత్తుకొని వచ్చిన కుర్రాడు భలే ఉన్నాడు. ఆ కుర్రాన్ని చూస్తుంటే నా మనవడు అశ్వినే గుర్తొస్తున్నాడు. అశ్విన్ కూడా అచ్చం ఇలాగే ఉండి ఉంటాడు. నా మనవణ్ణి నా కోడల్ని మళ్ళీ ఎప్పుడు చూస్తానో, అసలు ఈ జన్మకు వాళ్ళని చూస్తానో లేదో అని అనుకుంటూ కోడలు మనవడి గురించి కన్నీళ్ళు పెడుతూ ఉంటుంది. కాసేపటికి అమర్, వీరేందర్ సైట్ ముందు కారు ఆపి వేలంపాట కోసం లోపలికి వెళ్తుంటారు. అదే సమయంలో అశ్విన్ వాళ్ళ కంపెనీ మేనేజర్తో ఫోన్ మాట్లాడుతూ, కాసేపట్లో వేలంపాట స్టార్ట్ అవుతుందంట, ఆలోపు నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్ అని మాట్లాడుతూ ఎదురుగా వస్తున్న అమర్ని చూడకుండా ఢీకొట్టి కింద పడబోతుంటాడు. కింద పడతా బాబు అంటూ అమర్ కొడుకుని పట్టుకుంటాడు. దాంతో తండ్రి కొడుకు ఒకరికొకరు మొహాలు చూసుకుంటారు. చాలా ఏళ్ల తర్వాత తండ్రి స్పర్శ తగిలేసరికి అశ్విన్ మనసులో చిన్న అలజడి. తండ్రితో ఉన్న చిన్ననాటి మధుర జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. అమర్ కూడా తెలియని ఆరాధనతో అశ్విన్ వైపు అలాగే చూస్తుంటాడు. కొన్ని క్షణాలు తండ్రి కొడుకు వైపు అలా చూపులు కలిసిపోయాయి. కానీ అంతలోనే అశ్విన్కి తండ్రిని చూస్తుంటే ఆ జ్ఞాపకాలు ఎక్కువ నిలబడక తండ్రి వైపు ఆ చూపులు కోపంగా మారుతుంటాయి. పక్కనే ఉన్న అమర్ ఫ్రెండ్ వీరేందర్ కూడా అదంతా చూస్తుంటాడు. అమర్ చేతులు అశ్విన్ భుజం మీద ఉంటాయి. అశ్విన్ తండ్రి వైపు కోపంగా చూస్తూ ఆ చేతులు అంతే కోపంగా విదిలించుకొని వెళ్తుంటాడు. అశ్విన్ ప్రవర్తనకు అమర్ ఆశ్చర్యపోతుంటే, ఆ అబ్బాయి ఏంటమర్ అంత పొగరు, అతని కింద పడకుండా పట్టుకున్నందుకైనా ఒక thanks చెప్పాలి కదా, thanks చెప్పకపోగా ఏదో నువ్వు అతని శత్రువు అన్నట్టుగా నీ చేతుల్ని అలా విదిలించి వెళ్తున్నాడేంటి అని అంటాడు వీరేందర్. అమర్ వీరేందర్ మాటలు వింటూనే అదే ఆరాధనతో వెళుతున్న అశ్విన్ వైపు చూస్తూ, పోనీలేరా ఏదో కుర్రాడు అని, నా కొడుకు కూడా ఇలాగే ఉండి ఉండొచ్చు అని అనుకుని మనసులో బాధపడుతూ ఉంటాడు.
చూస్తే కుర్రాడు లాగానే ఉన్నాడు, కానీ బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తిలాగా కూడా కనిపిస్తున్నాడు. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండొద్దా అంటాడు వీరేందర్. వదిలే వీరేందర్, ఇక మనం వెళ్దాం పదా అంటూ ఇద్దరు ముందుకు వెళ్తుంటారు. అది కొన్ని ఎకరాల సైట్, వెంచర్స్కి బాగా యూజ్ అవుతుంది. వీరేందర్ సైట్ చూసి, సైట్ బాగుందమ్మర్, నీ బిజినెస్కి ఈ సైట్ అనుకూలంగా ఉంటుంది. వేలంపాటలో రేటును బట్టి సైట్ నీకు వస్తుందేమో చూసుకో అని అంటాడు. నేను అదే అనుకుంటున్నాను వీరేందర్, ఎప్పటినుంచో ఈ సైట్ కొనాలనే ఆశ ఉంది అని అంటాడు అమర్. అశ్విన్ ఓ పక్కగా ఉండి వాళ్ళ మాటల్ని వింటూ, మీకు ఈ సైట్ మీద ఆశ ఉందని నాకు తెలుసు, అందుకే నేను కూడా ఈ వేలం పాటకి వచ్చాను అని మనసులో కోపంగా అనుకుంటాడు. కొద్దిసేపటికి అమర్, వీరేందర్ వెళ్ళి పక్కపక్క చైర్లో కూర్చుంటారు. వేలం పాట కూడా మొదలు కాబోతుంటుంది. చాలామంది ఆ సైటు కోసం వేలం పాటలో పాల్గొనడానికి వస్తుంటారు. అశ్విన్ మేనేజర్ భాస్కర్ అమర్ గుర్తుపట్టకుండా మాస్క్తో అశ్విన్ దగ్గరికి వచ్చి, sir, ANA group of industries chairman Amarender గారికి వేలంపాటలో పోటీకొస్తున్నారా, లేదంటే ఈ సైట్ నిజంగానే మీరు తీసుకోవాలి అనుకుంటున్నారా అని అడుగుతాడు. అశ్విన్ కాస్త దూరంలో ఉన్న తండ్రి వైపు కోపంగా చూస్తూ, చూడు భాస్కర్, నువ్వు మేనేజర్వి, ఎవరు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మంచిది. నేను మాస్క్తో ఇక్కడికి రమ్మన్నాను, నువ్వొచ్చావు. ఇక అంతకు మించి నన్ను ప్రశ్నలు వేయకుండా సైలెంట్గా ఉండు అని సీరియస్గా ఆర్డర్ వేస్తాడు. అశ్విన్ ఆర్డర్కి భాస్కర్ కాస్త భయపడుతూ సరే సార్ అని, కానీ సార్ స్టాఫ్ మెంబర్స్ మీరు వస్తున్నారని తెలిసి వెయిట్ చేస్తున్నారు అని అంటాడు. వర్క్ చేసుకుంటూ వెయిట్ చేస్తున్నారా లేదా వర్క్ మానేసి వెయిట్ చేస్తున్నారా అని అడుగుతాడు అదే సీరియస్ టోన్తో. వర్క్ చేసుకుంటూనే ఎదురు చూస్తున్నా సార్ అని చెప్తాడు భాస్కర్ బెదిరిపోతూనే. అయితే ఎదురు చూడనివ్వు అని చెప్పి వెళ్ళి అమర్కి ఎదురుగా ఉన్న లైన్లో కూర్చుంటాడు. వామ్మో, ఈ అశ్విన్ గారేంటి ఇలా ఉన్నారు? కొద్దిసేపటికే నేను ఇలా బెదిరిపోతుంటే ఇంకా స్టాఫ్ మెంబర్స్ పరిస్థితి ఏంటో అని భాస్కర్ భయపడుతూనే వెళ్ళి అశ్విన్ పక్క చైర్లో కూర్చుంటాడు. మాస్క్ జారిపోతే నీ నెల శాలరీ కట్ చేస్తాను భాస్కర్. నేను ఎన్ఏఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి CEO అని కొన్ని రోజుల వరకు ఆ అమరేంద్ర గారికి తెలియకూడదు అని అంటాడు అదే సీరియస్ లుక్తో చూస్తూ. శాలరీ కట్ అనగానే భాస్కర్ ఇంకా భయపడుతూ అలాగే సార్ అంటూ భయంతో మాస్క్ని సరిచేసుకుంటాడు.
వాళ్ళు కూర్చున్న కొద్దిసేపటికి వేలం పాట మొదలై సర్కారి వారి పాట 5 కోట్లు అని వినిపిస్తుంది. అక్కడి నుంచి అందరూ వేలం పాట పెంచుతూ పాడుతుంటారు. కొన్ని క్షణాలకే 10 కోట్ల మేర వేలం పాట నడుస్తుంటుంది. అమరేంద్ర గారి పాట 10 కోట్ల 5 లక్షలు అని అంటాడు. అలా అమర్ దగ్గర నుంచి ఒకరొక్కరి పాట పెంచుకుంటూ వెళ్తుంటారు. ఎంతవరకు వెళ్తుందని అశ్విన్ సైలెంట్గా చూస్తూ కూర్చుంటాడు. అలా పాట 50 కోట్ల వరకు వస్తుంది. 50 కోట్ల 20 లక్షలు అని అంటాడు అమర్. ఆ సైట్కి 50 కోట్ల కంటే ఎక్కువ విలువ చేదని అందరూ గ్రహించి అంతకు మించి పెంచడానికి నిరాకరిస్తుంటారు. అమరేంద్ర గారి పాట 50 కోట్ల 20 లక్షలు ఒకటోసారి, రెండోసారి అని అంటారు. అంతకంటే ఎక్కువగా పాట పెంచడానికి అందరూ నిరాకరించడంతో అమర్, వీరేందర్ సంతోషపడుతుంటారు. ఇక సైట్ మనకే అమర్ అని అంటాడు వీరేందర్. అమరేంద్ర గారి పాట 50 కోట్ల 20 లక్షలు మూడవ అని అంటుండగా కుమార్ పాట 50 కోట్ల 50 లక్షలు అని అశ్విన్ కుమార్ దగ్గర నుంచి వినపడుతుంది. అమర్తో సహా అందరూ ఆశ్చర్యంగా అశ్విన్ వైపు చూస్తారు. అశ్విన్ కార్నర్గా అమర్ వైపు చూస్తుంటాడు. ఇతనేంటి ఒకేసారి అంత పెంచాడు అని అంటాడు వీరేందర్. కుమార్ గారి పాట 50 కోట్ల 50 లక్షలు ఒకటోసారి, రెండవసారి అని అంటుండగా అమర్ కూడా అశ్విన్ వైపు అనుమానంగా చూస్తూ అమరేందర్ పాట 50 కోట్ల 60 లక్షలు అని అంటాడు. అమర్ తొందరపడకు అని అంటాడు వీరేందర్. భాస్కర్ కూడా కంగారు పడుతూ సార్ పాట పెంచకండి, ఇక్కడితో వదిలేయండి అని చెప్తాడు. కానీ అశ్విన్ భాస్కర్ మాటల్ని కొట్టిపారేసి 50 కోట్ల 80 లక్షలు అని అంటాడు. అలా ఇద్దరి తండ్రి కొడుకు మధ్య వేలం పాట యుద్ధం పెరుగుతూ వచ్చి 80 కోట్లకు వస్తుంది. అమర్ వదిలే, అతను నీ మీద ఏదో కక్ష కట్టినట్టుగా చేస్తున్నాడు అని అంటాడు వీరేందర్. నాకు అదే అనిపిస్తుంది వీరేందర్, వీడి పైత్యం వదిలించాలని నేను చూస్తున్నాను అని అంటాడు అమర్. సార్ ఏంటి సార్ అలా పాట పెంచుకుంటూ పోతున్నారు, ఇది 50 కోట్ల కంటే ఎక్కువ విలువ చేయదు అని అంటాడు భాస్కర్. అది నాకు తెలుసు, అతనికి కోట్లలో నష్టం తెప్పించాలి అంటే ఇదే మంచి సమయం, నువ్వు నోరు మూసుకుని కూర్చో అని కుమార్ పాట 80 కోట్ల 20 లక్షలు అని అంటాడు. ఆ వెంటనే అమర్ దగ్గర నుంచి 80 కోట్ల 25 లక్షలు అని అంటాడు. అలా అమర్ కూడా టక్కున పాట పెంచుతూ వెళ్తాడు.
కుమార్ పాట 80,33,00,000 అని అమర్ వైపు చూస్తాడు. ఇక చాలు అనుకొని అమర్ ఈసారి సైలెంట్ అయిపోతాడు. అమర్ పాట పెంచకపోయేసరికి అశ్విన్ నిర్ఘాంతపోతుంటాడు. కుమార్ గారి పాట 80,33,00,000 ఒకటవసారి, రెండవసారి అని అంటుంటే అమర్ అశ్విన్ వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఆ నవ్వు చూసి అశ్విన్ కోపం తెచ్చుకుంటూ ఉండగానే కుమారి గారి పాట 80,33,00,000 మూడవసారి అని ఫైనలైజ్ చేస్తాడు. భాస్కర్ నిట్టు వచ్చి సరిపోయింది, ఏదో చేయాలి అనుకున్నాడు, కానీ అమరేంద్ర గారు తెలివిగా వ్యవహరించారు అని మనసులో అనుకుంటాడు. ఛ, ఇలా జరిగిందేంటి? కోట్ల రూపాయలలో అతని గారికి నష్టం తెద్దామంటే నేను నష్టపోయానేంటి అని అసహనంగా అనుకుంటాడు అశ్విన్. ఈ సైట్కి ఇంత డిమాండ్ వస్తుందని అసలు ఊహించలేదు అనుకుంటూ జనాలు వెళ్ళిపోతుంటారు. అమర్ కాస్త నవ్వుతూ అశ్విన్ దగ్గరికి వచ్చి పైన ఊడిపోయిన అశ్విన్ షర్టు బటన్ పెడుతూ, ఉడుకు రక్తం కళ్ళ కుర్రాడివి, ఆవేశమే కాని ఆలోచన లేదనిపిస్తుంది. ఆలోచన లేకుండా ఆవేశపడుతుంటే ఇలాగే నష్టపోతావు, జాగ్రత్త అని చెప్పి వెళ్తుంటాడు. వీరేందర్ కూడా అశ్విన్ వైపు కాస్త కోపంగా చూస్తూ అమర్తో వెళ్తుంటాడు. తండ్రితో నీతులు చెప్పించుకున్నందుకు అశ్విన్కి ఇంకా కోపం వస్తూ అమర్ పెట్టిన బటన్ని ఒక్కసారిగా ఊడబీకుతాడు. దాంతో బటన్ ఊడి చేతిలో పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ కోపమంతా అశ్విన్కి ఆనంది మీద చూపించే అవకాశం వస్తుందా? ఆ అవకాశం రావాలంటే ఆనంది మళ్ళీ ఏ తింగరి పని చేయబోయి అశ్విన్ కంట పడబోతుంది? ప్రేమ పగల మధ్య అల్లుకొని పోతున్న చక్కటి ఫ్యామిలీ కథని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.